నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అధికారులతో సంభాషించేటప్పుడు మీరు చాలా లౌక్యంగా మాట్లాడడం వల్ల మీకు పెరుగుదల ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వెండి తెర, బుల్లితెర వారు, కళారంగం వారు మంచి విజయాలను సాధించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆస్తి వ్యవహారాల్లో ఉన్న సిక్కులను అధిగమిస్తారు. రాజకీయవేత్తలకు కొంత ఒత్తిడితో కూడిన సమయమనే చెప్పాలి. ఏదైనా మీ జీవితానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యులతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకున్న సమస్యల గురించి ఎక్కువగా చింతించకుండా మీ మీదున్న బాధ్యతలను నిర్వర్తించే ప్రయత్నం చెయ్యండి. నైపుణ్యం, కృషి, పట్టుదలతో ప్రయత్నిస్తే మీరు ప్రతి దానిలోనూ విజయం సాధిస్తారు. మీ మనసుని ఒత్తిడికి గురి చేసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటికి తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఎంత ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా సరే మనసు గందరగోళానికి గురవుతున్నట్లయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి వేడుకొని మీ మనసులో ఉన్న గందరగోళాలు, సమస్యలు అన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు బోళాశంకరుడు తప్పకుండా మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని చూపుతారు. రోజు ఒక స్త్రీతో మీకు పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సంగతి దృష్టిలో పెట్టుకుని మీ మాటను అదుపులో ఉంచుకోవడం వల్ల ఆ గొడవ పెద్దది కాకుండా మీరు కంట్రోల్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే మాట మాట పెంచుకుంటా పోతే గొడవలు పెరుగుతాయి తప్ప తగ్గవు. అందుకే ఎదుటివారు దురుసుగా మాట్లాడినా మీరు శాంతంగా ఉండడం వల్ల గొడవలు పెరగకుండా ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి నుదుటిపై కుంకుమ బొట్టు ధరించండి. అంతా మంచే జరుగుతుంది. మీరు లౌక్యంగా ఉండడం నేర్చుకోండి. దీనివల్ల గొడవలు తగ్గుతాయి, ఆర్థికంగా పెరుగుదల ఉంటుంది. మిమ్మల్ని బాధ పెట్టే, ఇబ్బంది పెట్టే విషయాలను ఎక్కువగా ఆలోచించడం మానేయండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రాశివారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.